హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఇది వీడియోనండి, తుఫాను రాకముందండి. మా ఊర్లోని దగ్గరికి, అదే మా ఊర్లోని దగ్గరికి కాదులేండి, మా ఊరికి దగ్గరలోని ఒక నర్సరీ ఉందన్నమాట. మా ఆయనగారు మన శుక్రవారం గుడికి తీసుకెళ్లారన్నాను కదండి, అప్పుడు వీడియోనండి.
ఓకే అండి, ఒక్క నిమిషం.
గుడికి తీసుకెళ్ళి వస్తా వస్తా ఇదిగోండి ఇక్కడ నర్సరీ కనిపిస్తే మన మనసు ఆగదు కదా.
ఏ
అమ్మ నల్ల పసుపు మొక్క ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమందండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమన్న అమ్మ మొక్కని కొనటానికని ఏదో వంక పెట్టుకుని ఇలా నర్సరీలోకి అయితే మా ఆయన్ని తీసుకెళ్ళానండి. అప్పుడు కొనుక్కొచ్చిన మొక్కల్ని. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో పెట్టి అయితే చాలా రోజులు అయిపోయింది కదా, ఫుల్ తుఫాన్ ఉంది, వర్షాలు పడుతున్నాయి, వీడియోలు అయితే తీయడం కుదరలేదన్నమాట. తీసిన వీడియోలు కూడా ఎడిట్ చేయడం అయితే కుదరలేదు. ఇంకా ఈరోజు అయితే మొన్న నేను మొక్కలు తెచ్చానండి, చూపిస్తాను ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇదైతే ఎప్పుడో తెచ్చాను కదా, ఇంకా అది అలా ఉంచేసాను, దానికి సరైన పాట్ దొరకలేదు. నెక్స్ట్ ఏమో ఇదిగోండి చూసారా, ఈ మందార మొక్క ఉండిపోయింది. ఫుల్ వర్షం అన్నమాట అండి. ఇదొకటి తమలపాకు, ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ వేసింది దీంట్లో. అలా పడుతూనే ఉంది వర్షం.
అప్పుడు తెచ్చిన మొక్కలనండి ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అది బొండుమల్లి అండి. ఇది రోజ్ ఫ్లవర్స్, మా ఆయనకి ఇష్టమని తీసుకోమన్నారన్నమాట. నేను వద్దు ఉన్నాయన్నా వినలేదన్నమాట. అదొకటి తీసుకున్నాము. ఇది ముందు తెచ్చానండి. ఆ మందార మొక్కలన్నీ కూడా ముందు ఇక్కడ ఊర్లో తీసుకున్నవి. మొత్తం 3 మందారాలు ఉన్నాయి, ఒక గులాబీ, వైట్ గులాబీ ఇదిగోండి ఇది. ఈ 4 మొక్కలు ఊర్లో తీసుకున్నాను అన్నమాట. మళ్ళీ అమ్మకి పసుపు మొక్క కొనటానికని వెళ్ళి మా ఆయనకి నచ్చిన గులాబీ మొక్క ఒకటి, నాకు నచ్చిన నాటు గులాబీ, బొండుమల్లి, మొత్తం 3 మొక్కలు తెచ్చానండి. నాకు ఆ తెచ్చిన మొక్కల్ని అలా పెట్టేస్తే పాపం పాడైపోతాయి కదండి.
బకెట్ పెద్దగా ఉంది కానీ మళ్ళంటే వేసాను, రాలేదు.
చాలా రోజులైంది ఉంచాలి, కానీ పక్కనే చాలా రోజులు అయిపోతుంది కదా పెట్టాలని చెప్పేసి చూస్తున్నాను అనమాట.
ఇందులోనే మందారం వేసేద్దాము. ఇంకొకటి తమలపాకు వేస్తాను మందారం కాదు.
ఇదివరకు మళ్ళంటే వేసాను చూసారా, ఇది చిగురు రాలేదండి, చనిపోలేదు, ఏమో వస్తుందన్న ఆస్త అలా వదిలేసాను అనమాట.
ఓకే పెడతాను.
ఇంకా దీంట్లోనే మళ్ళంటే తెచ్చాను కదా, అది కూడా వేసేద్దామని అక్కడ పెట్టేశానండి.
అది వస్తుందా చిగురు?
ఇంకా మన బంగారం దాచుకున్నాం కదా, కోకోపీట్ అండ్ కొద్దిగా మట్టి ఉంది, నెక్స్ట్ ఏమో వర్మీ కంపోస్ట్ ఉంది, అవన్నీ తీసాను.
మల్లి మొక్క వస్తుంది. మట్టి మీద పడింది,
మా ఆయనగారు అయితే ఎప్పుడో తెచ్చారండి మట్టి అంతా కూడానే.
బకెట్లో
ఆ మట్టిని నేను పక్కన పెట్టేసాను అనమాట, తడవకుండా పెట్టేస్తే నేను బకెట్లు కూడా తెప్పించాను. అమ్మ ఇచ్చిందనమాట, అమ్మ కొనిచ్చేసింది.
బెజ్జలు.
అవి అయితేనే బకెట్లు. ఆ బకెట్లోనే వేయడానికనే నేను మందార మొక్కలు కట్టలకని చెప్పేసి బుక్ చేసుకుంటే, అదే అమ్మని తెమ్మంటే మా ఆయన తెచ్చేసి సడన్గా ఏంటది డ్రాగన్ ఫ్రూట్ వేసేసారనమాట.
వస్తున్నా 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 నాకు సరే.
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేస్తారు, సర్లే వేసుకున్నారు కదా అని వదిలేసాను, మిగిలిన బకెట్లో వేసేద్దామని చెప్పేసి. ఇంకా 2 మొక్కలు అయితే మిగిలిపోతున్నాయి అన్నమాట తర్వాత వేయడానికి. దీంట్లోనైతే బోన్ మీలుని నెక్స్ట్ ఏమో మస్టర్డ్ కేక్ ఉందన్నమాట. అవి మాత్రమే వేసానండి, ఎందుకంటే మిగిలినవి ఏమన్నా సరే నెక్స్ట్ కొద్ది కొద్దిగా ఇచ్చుకోవచ్చు, మొత్తం అన్నీ ఒకేసారి వేసాకన్నా అని చెప్పేసి అవి మాత్రమే వేసాను. నెక్స్ట్ వేప ఆకులు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా నేను చక్కగా ఇందులో వేద్దామని బకెట్లో వేస్తే మా ఆయన ఈ మధ్య రామఫలం మొక్కనే వేశారు కదండి మా ఇంటికల వాళ్ళు, వాళ్ళు వేసిన మొక్కకి బలంగా రావాలని చెప్పేసి మొత్తం ఆకులన్నీ కలిపేసి ఆ మొక్క దగ్గర వేసేసారు. సర్లే ఇంక నుంచైనా మనం సపరేట్గా చేద్దాంలే అని చెప్పేసి ఓన్లీ మట్టితో వేసేస్తున్నాను అన్నమాట. ఇక్కడ మట్టి చూసారా, మా ఆయన తెచ్చారండి. నాకు ఎంత భయం అంటే అందులో వానపాములు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూడమంటున్నాను. ఆయనకి అసలు భయం ఉండదు, నాకైతే పిచ్చి భయము, చాలా భయం అన్నమాట. ఒకసారి చెక్ చేసిన తర్వాత మనం వెళ్తామన్నమాట అక్కడ వేయడానికి. మొక్కలంటే ఎంత ఇష్టమో ఆ వానపాములు కానీ జర్లు కానీ అవన్నీ అంటే అంత భయం అన్నమాట. ఇదివరకు ఒకసారి చూశాను కదా మొక్కలు వేసేటప్పుడు, అప్పుడే చాలా భయం వేసింది. ఇంకైతే కొద్దిగా ఉంది కంపోస్ట్ అయితేనండి, వర్మి కంపోస్ట్, ఇంకా అది మొత్తం వేసేస్తున్నాను అన్నమాట. ఈ కోకోపీట్ ఎక్కువగానే ఉంది కానండి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంక ఇది వేసాను అనుకోండి మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి. మట్టి ఒకటే వేసుకుంటే సరిపోతుంది, బలానికి వేస్తున్నాను కదా అనిపించి కొద్దిగా మాత్రమే వేసాను అన్నమాట. మొత్తం అంత మట్టిలోని కొన్ని మాత్రం వేస్తున్నాను చూడండి, ఎక్కువ వేయలేదు. ఎక్కువ వేస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది మొక్కలకి అని చెప్పేసి. మట్టిలో అయితే పర్వాలేదండి, డ్రై అవుతుంది. కానీ కోకోపీట్ వేసామనుకోండి కాస్త చెమ్మ ఎక్కువ ఉండిపోతుంది అనమాట. ఇక నాన్ స్టాప్గా వర్షాలు అవి పడుతున్నాయి కదా, ఇబ్బంది అయిపోతుంది మొక్కలకి. అందుకనైతే నేను కొద్దిగా వేసాను అనమాట. చూసారా మొత్తం అట్ల కాడతో అయితే కలుపుతున్నాను, ఇంకేమీ లేవండి అందులోనే. ఇంకా ఏమైనా సరే ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి నెమ్మదిగా తీస్తున్నాను అనమాట, భయపడతా భయపడితేనే. కానీ ఇంకా మొక్కల మీద ఇష్టంతో ఇంకా అన్నీ చేస్తున్నాను అనమాట. మట్టిలో చేయి పెట్టడం అంటే ఇష్టమే, కాకపోతే ఆ జర్లు కానీ మొన్న గుడ్లు చూశాను కదండి, నిజంగా పాము గుడ్లు అంటండి అవి. ఇంకా చూసిన కాడి నుంచి భయం అన్నమాట, చాలా భయం వేస్తుంది. కానీ పువ్వుల మొక్కలు కావాలి దేవుడికి పెట్టుకుంటాకి, ఆ ఇష్టాన్ని చంపుకోలేము, ఏం చేస్తాం తప్పదన్నట్టుగా వేస్తున్నాను అన్నమాట. కానీ చాలా జాగ్రత్తగా భయపడతా భయపడతా వేస్తున్నాను చూడండి. ఆ గుడ్లు మాత్రం పాము గుడ్లు అని చెప్పేసి చాలామంది అన్నారు. ఏమోండి ఏదైనా సరే మనకు తెలియదు, దేవుడి దయ వల్ల అవైతే తీసి పక్కన పెట్టేసామన్నమాట. ఇంక ఏం చేస్తాం, ఏ గుడ్లైనా మనం ఏమీ చేయలేం కదా. ఇంక ఇదైతేనండి బకెట్లో మట్టి అంతా నేను నింపేసుకున్నాను, సగం సగం వరకు వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత మొక్కలన్నీ వరుసగా అయితేనే ఒక్కొక్కటిగా పెట్టేసుకున్నాను అనమాట. మొన్న జ్వరం వచ్చిన కాడి నుంచి రండి చేతి వేళ్ళతో సహా నొప్పులండి, బీభత్సమైన నొప్పులు అన్నమాట.
ఇది కట్ చేసేది తీయడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. అంత కొన్ని కొన్ని మొక్కలు అయితే మా ఆయన హెల్ప్ చేశారు. ఇంక ఈ మొక్కలు వేయడంలో కానీ మట్టి తేవడంలో కానీ చాలా సహాయం అవుతుందన్నమాట మా ఆయన అయితేనే. ఆయన ఇష్టం లేకుండా అతను సాయం చేయకుండా నేనైతే అస్సలు చేయలేను అనమాట. మనకి ఆ మొక్క మట్టి అంతా తెచ్చుకోవాలంటే ఎక్కడి నుంచి తెస్తానండి, నేనైతే వెళ్ళి తేలేను కదా. సో మొక్కలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా, అంటే నేను మొక్కలు ఇక్కడ పెద్ద మొక్కలను బట్టి పెద్దగా అవి అన్నీ పెద్దగా అవుతాయండి, గులాబీ మొక్కలు కానీ మందార మొక్కలు కానీ. కాకపోతే ఈ గులాబీ మొక్కలకి అండి ప్లేస్ కొద్దిగా పెద్దగానే ఉండాలి, పెద్దగా అయ్యే మొక్కలు అనమాట. మందార మొక్క కన్నా కొద్దిగా పెద్దగా అవుతాయి. అందుకని దానికి ఆ బకెట్లు ఈ సైజు తెప్పించాను మొత్తం అన్నిటికీ కూడా. ఇదైతే పెద్ద బకెట్లో పెడుతున్నాను. ఇది గులాబీ చెట్టు బాగా పెద్దగా అవుతుంది. చూసారా, మదర్ ప్లాంట్ అనమాట, చాలా బాగుందన్నమాట. స్టెమ్ మంచి హెల్దీగా ఉంది. అంటే ఫ్లవర్స్ వైట్ అని కానీ అది మంచిగా వస్తుంది, మనకి బోల్డు ఫ్లవర్స్ వస్తాయన్న ఉద్దేశంతో ఇంకా వైట్ అయినా సరే తీసుకున్నాను అనమాట. నాకు రెడ్ కలర్ ఎక్కువ ఇష్టం అండి, మందారాలు కానీ గులాబీలు కానీ ఏదైనా ఫ్లవర్స్, మల్లెపూలు తప్ప అన్నీ రెడ్ కలర్లో ఇష్టము. కానీ ఎందుకో గులాబీ మొక్క తీసుకోవాలనిపించింది, ఆ మొక్కను చూసి తీసుకోవాలనిపించింది అనమాట. ఎవరైనా ఫ్లవర్స్ని చూసి తీసుకుంటారు, నాకైతే మొక్కను చూసి తీసుకున్నాను అనమాట. ఇంకా అలా తీసేసుకున్న తర్వాత మా అమ్మ అంటుంది, ఎందుకమ్మా వైట్ తీసుకున్నావంటే, నాకు వేరే ఫ్లవర్స్ ఉన్నాయండి, రెడ్ రెడ్ ఉన్నాయి కానీ ప్లాంట్స్ అంత హెల్తీగా లేవన్నమాట. ఫ్లవర్స్ బాగున్నాయి కానీ ప్లాంట్ హెల్తీగా లేదు, అందువల్ల అంటే ఇంక వైటే తీసుకున్నాను. ఈ మందారాలు కూడా తీసుకున్నాను కదా, ఇందులో మంచి కలర్స్ తీసుకున్నాను, 3 రంగులు తీసుకున్నాను అనమాట. ఇదివరకు వీడియో పెట్టాను చూడండి, ఒకవేళ చూడకపోతేనే ఏ కలర్స్ అనేది మీకు ఐడియా వస్తుంది. ఫ్లవర్స్ పెట్టాను. సో ఇక్కడ మల్లె అంటండి, బొండు మల్లె అంటారు కదా, పెద్ద ఫ్లవర్ వస్తుంది చక్కగా, ఒక ఫ్లవరే ఒక రోజ్ ఫ్లవర్లో వస్తుంది కదా అదన్నమాట. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. అదిగోండి ఆ ఫ్లవర్ ఉంది కదా, అది విచ్చుకుందనమాట. అదైతే కొయ్యలేదు, తర్వాత కోసేస్తానులేండి, కట్ చేసేస్తాను. దీనికైతే మొత్తం మట్టి సరిపోలేదండి, మళ్ళీ తీసుకొచ్చారు మా ఆయన. మొత్తం అన్నీ కుండీల్లో నింపేసి మొక్కలైతే వేసేసాను. వేసిన తర్వాత అండి వర్షాలు కదా, వర్షాలకి ఇదంతా జారిపోతుందండి. పైన వాటర్ అంటే వర్షం వాటర్ పడితే ఎప్పుడైనా సరే ఆ వర్షం వాటర్కి అండి నాచులు అంతా కూడా జిగురు జిగురు అయిపోతుంది అనమాట. నేలంతా కూడా సిమెంట్తో చేసిన దగ్గర పిల్లలు ఆడుతూ ఉంటున్నారు కదా, జారిపోతుంది, నడుస్తుంటేనే జారిపోతుందండి, జారుడు అయిపోయింది అనమాట మొత్తం. ఇంకా ఇదంతా కూడా శుభ్రం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి మొక్కలు లైన్గా పెట్టేసాను అనమాట. ఇంక ఇటు సైడ్ అయితే గుమ్మం ముందు అయితే ఇంకా ఎప్పటికప్పుడు తుడుచుకుంటున్నాం కదా, ఇంకా వర్షం వచ్చినప్పుడు మంచిగా వదిలిపోతుందని చెప్పేసి శుభ్రం కడిగేసుకుని మొక్కలు ఇది వరకు మొన్న పెట్టాను కానండి, కంగారు కంగారుగా ఎక్కడక్కడే పెట్టేసినట్టు పెట్టేశాను అనమాట. ఇంక అన్నీ కూడా ఎండ తగిలేట్టు కొద్దిగా ఎదరకు జరిపైతే పెట్టాను మొక్కలన్నింటినీ కూడా. చూసారా, ప్రతి మొక్కని కూడా ఎదరికి జరిపేసాను. ఇంక ఈ ప్లే చివరైతేనే ఖాళీ ఉంచేసాను అనమాట. అక్కడ ఖాళీ ఎందుకు ఉంచాను అంటేనండి, అక్కడ పైనుంచి డాబా పైనుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా పైప్ ఉంది.
అందులోంచి వచ్చేసి మొత్తం మొక్కల మీద పడిపోతుంది, మొత్తం డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఇంక అందువలన అయితే అవి తీసేసాను. ఇది చూసారా, ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ మా ఆయనకి ఎక్కడ దొరికిందో తెలియదు కానీ తెచ్చి పెట్టేశారనమాట. ఎప్పటి నుంచో డ్రాగన్ ఫ్రూట్ పెంచు, డ్రాగన్ ఫ్రూట్ పెంచు అంటే మనకి ఎక్కడ సరిపోతుందండి. ఉండే హౌస్ ఏమో అద్దిల్లు, అసలు అక్కడ నుంచి పెంచడం అంటే కష్టం. కానీ ఇక్కడైతే ఖాళీగా ఉంది కదా, ఇంకా మా ఆయన అయితే తెచ్చుకున్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా ఆ బకెట్లో వేస్తే వదిలేసాను అనమాట. ఈ బల్లలు కూడా మొన్న ఆ సైడ్ నుంచి ఇవేండి రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు కూడా తెచ్చారనమాట. అవి ఏంటంటే నేను తులసమ్మని పెడదామని చెప్పేసి తీసుకురమ్మన్నాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికండి ఆ తులసి కోటలో ఉన్నటువంటి ఆ తులసమ్మని తీసేసి ఇంకొత్తది వేయాలన్నమాట. మన దాంట్లోనే గుడ్లు కనిపించాయి, నాకు ఎందుకు అసలు నచ్చటం లేదు, అలా వదిలేస్తేనే తీసేసి కొత్తదాన్ని అయితే వేద్దామని అనుకుంటున్నాను. కార్తీక మాసం కదండి, వేయాలి. నెక్స్ట్ వీక్ ఎప్పుడో సెట్ అవుతుంది, వర్షాలంతా అయిపోయిన తర్వాత తెచ్చుకుని వేయాలి. మట్టి కూడా తెచ్చుకోవాలి కదా మంచిగానే, ఆ మట్టి అంతా మార్చేస్తాను అనమాట. ఇంకైతే వేసేసిన తర్వాత అండి ఒక్కొక్కటిగానే చూడ ఎంత బరువు ఉన్నాయో అసలు. ఆ కుండీ అదే బకెట్ కాడలు లేకపోతే నేను అస్సలు పట్టుకోలేను అనమాట. నేను చాలా ఈజీగా పెట్టుకుంటాకే అదైతే బాగున్నాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మొక్కలు చిన్నవి కదా, అలా పట్టుకుంటాకి బాగున్నాయి. కానీ తర్వాత కొద్దిగా పెద్దగా అయినాయి అనుకోండి, అవి పట్టుకుంటాకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ ఇంక మా ఆయన హెల్ప్ తీసుకోవడమే. ఈ మొక్కను నేను ఇక్కడ పెట్టాను కదా, మా ఆయన లేరులేండి, బయటికి వెళ్ళారు ఆ టైంలోనే.
హమ్మయ్య!
పెట్టేస్తేనండి అయిపోయిందండి అని అనుకునేసరికి ఇక్కడ తీసేసి వేరే చోట పెట్టమన్నారు. ఇదిగోండి ఇది డ్రాగన్ ఫ్రూటు, ఇదిగోండి ఇది మందారం, ఇది ఒక మందారం అనమాట. మొగ్గలు ఊరికనే రాలిపోతున్నాయండి ఏంటో కానీ. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇవన్నీ పెట్టేసాను. ఇక్కడ పెట్టాను కదా ఈ మొక్క నా చివరి నుంచి పెట్టమని చెప్పేసి దూరంగా పెట్టమన్నారు అనమాట. ఇది పెద్దగా అవుతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి నాటు గులాబీ ఇది, దాని పక్కన అయితే హైబ్రిడ్ రెడ్ కలరు, ఇది మా ఆయనకి నచ్చేది తీసుకోమన్నారు రెడ్. వైట్ అయితే నేను తీసుకున్నాను, మందారాలతో పాటుగా తీసుకున్నానులేండి. ఇది మొక్క ఎంత పడింది అనుకుంటున్నారు? 100 రూపీస్ పడింది. 100 అంతే, 100 రూపీస్ పడింది. అదైతే గులాబీ మొక్క వచ్చేసి అది 60 రూపీస్ పడింది. ఇదేమో 80 రూపీస్ అండి. ఈ రెడ్ గులాబీ. నాటు గులాబీ వచ్చేసరికి 60 రూపీస్ పడింది. బొండుమల్లి వచ్చేసరికి 60 రూపీస్ పడిందండి. నెక్స్ట్ మందారాలు ఒక్కొక్కటి 50 రూపీస్ అండి. అలా అవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా మంచిగా మొక్కలన్నీ పెరగాలని, చక్కగా మంచి మంచి పువ్వులు పూయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి ఇలా కట్టాలి దీన్ని. ఇదైతేనే మొక్క మార్చేయమన్నారు కదా, మార్చేసి ఎక్కడ పెట్టాను అనుకుంటున్నారు? ఇదిగోండి ఈ చివరి పెట్టాను అనమాట. దీనికి ఒక స్పెషల్గా ప్లేస్ కావాలంట, మరి మా ఆయన అక్కడ పెట్టమన్నారు కదా అని అక్కడ పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్నాను కదా, మీకు ఒకటి చూపించాలి. ఏంటంటే మొన్న ఈ మధ్య నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మల్లంటి ఉంది కదండి, ఆ మల్లంటిని ఆకులు దూసాను కదా, అవన్నీ కూడానండి మంచిగానే ఒక్కొక్క కొమ్మకి, మళ్ళీ అన్నిటికీ కాదు, ఒక్కొక్క కొమ్మకినండి చక్కని మొగ్గలన్నీ వేసుకొస్తున్నాయండి. ఆ మొగ్గలన్నీ
ఇదిగోండి చూపిస్తాను. ఇక్కడ మొక్కలో కొత్తిమీర అది వచ్చింది, అది మంచిగా చూపిస్తాను తర్వాత. ఇదిగోండి మొగ్గలు అస్సలు ఎంత బాగా వచ్చినాయి అంటే అన్ని కొమ్మలకి రాలేదు కానీ అక్కడక్కడ వస్తున్నాయండి. ఇదిగోండి చక్కగా ఇక్కడ ఒకటి వచ్చిందా, మళ్ళీ ఆ కొమ్మకు వస్తే చూడండి. ఇదిగోండి ఇక్కడ 2 మొగ్గలు వచ్చినాయి. ఆల్రెడీ 2 రోజుల నుంచి ఒకటి ఒకటి కోస్తున్నాను. ఇక్కడ 3 మొగ్గలు వచ్చాయి కదండి, ఇటు సైడ్ వచ్చినాయి కదా. మరి ఇంకా అటువైపు కొమ్మలకైతేనండి చూపిస్తాను రండి. అంటే ఫుల్ రాలేదన్నమాట, ఇంక వేసవకాలం కాకుండా ఈ టైంలో వచ్చినాయి అంటే ఇదిగోండి ఇది రేపటికి విడుస్తుంది. చూసారా మొగ్గలన్నీ వచ్చాయి అనమాట. వేసవకాలం కాకుండా ఈ టైంలో మొగ్గలు వస్తున్నాయంటే గ్రేటే కదా. నార్మల్గా వేసవకాలం రావడానికే అసలు ఒక్కొక్క చెట్టు అయితే అస్సలు మొగ్గలు రావండి. చక్కగా నేను వచ్చిన వెంటనే చూశాను కదా, 1-2 మొగ్గలు కనిపించాయి. అయితే ఆకులు దూసేస్తే వస్తాయేమో అనిపించింది. ఒకసారి ట్రై చేద్దాం ఏమైంది, లేదంటే మొక్కకి చిగుర్లు వస్తాయి మంచిగా, లేత చిగుర్లు, లేకపోతే మొగ్గలు ఒకవేళ మనం ప్రయోగం అనేది ఫలితం వస్తే మొగ్గలు వస్తాయి అన్నట్టుగా చేశానన్నమాట. చక్కగా అయితే మొగ్గలు ఇచ్చింది మల్లె మొగ్గలు అయితేనే. ఇంకా పెద్ద చెట్టు కూడా ఉందండి పందిరి మల్లి, దానికి కూడా చెయ్యాలి పని. ఇదిగోండి ఇంకా చివరాఖరికైతే మొక్కల్ని ఇలా సర్దేసుకున్నాను కదా. మీకు ఒక విషయం చెప్పాలి. మా వాడు నిన్న మధ్యాహ్నమా, నిన్న కాదులేండి, హాలిడేస్ ఇవ్వకముందు అంటే నాగుల చవితికి ముందు తుఫాన్ రాకముందు సెలవు ఇచ్చారు కదా, ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మా వాడు అంటాడు కదా, అమ్మ కళ్ళు మూసుకో అన్నాడండి. ఏంట్రా అంటే నీకు సర్ప్రైజ్ ఇస్తాను కళ్ళు మూసుకో అన్నాడండి. కళ్ళు మూసుకుంటే తెచ్చి కళ్ళు తెరిచేసి పారిపోయాడు బయటికి. ఏంట్రా అంటే నీ పక్కన చూసుకో అని చెప్పేసి దాక్కుని చెప్తున్నాడు అనమాట. అదిగోండి అదిగోండి పొగడ బంతిపూలు కొమ్మ ఉంది కదా, ఆ కొమ్మట్టుకుని వచ్చాడు. ఏంటో చిన్నదో పెద్దదో అది పనికొచ్చేదో పనికిరాదో కానీ మా వాడైతే తెచ్చాడు కదా, అందులో వేయమని చెప్పాను. వస్తే మంచిది, లేదంటే కనీసం వేరే మొక్క వేసి చూపిద్దాంలేండి. ఇదిగోండి కొత్తిమీర. ఏంటోనండి ఒక్కొక్క మొక్క మనం కావాలని వేస్తే రావండి, కొంతమంది చేతులతో ఇలా ఇసిరేస్తే వచ్చేస్తాయి అన్నట్టుగా మా ఆయన ధనియాలు మసాలా సామాన్లు కదా కట్టేది ప్యాకింగ్, ధనియాలు ఉంటే కొన్ని ధనియాలు ఇలా నలిపేసి వేసారనమాట. కొత్తిమీర చూసారు ఎంత మంచిగా వచ్చేసిందో. మరి మొక్కలు సర్దడం అంతా అయిపోయింది కదా బయట కడగడం అని, మరి లోపలైతే మట్టిని వేసాను కదండి, చాలా చిరాగ్గా అయిపోయింది. ఇంకా అదంతా అయితే కడుగుతున్నాను అన్నమాట. ఇంకా పెద్ద పని ఏంటంటే ఇదే, మట్టి అంతా కడిగేసాను మొత్తం ఆ మొక్కలన్నీ సర్దేసిన తర్వాత ఒక్కొక్కటిని. మరి ఇంకంతే అండి, మొక్కలకి ఇష్టపడి చేసుకున్నప్పుడు ఇంక అన్ని పనులు ఉంటాయి, తప్పదు చేసుకోవాల్సిందండి. ఇన్ని రోజుల నుంచి వీడియోలు రాలేదని ఏమని కోప్పడకండి, ఏంటంటే కొద్దిగా కుదరట్లేదన్నమాట వ్లాగ్స్ అవి తీయడము. ఇక నుంచి ట్రై చేస్తాను వ్లాగ్స్ తీయడానికి. ఎందుకనో వ్లాగ్స్ డైలీ అవ్వటం లేదు, అంత వర్క్ అంతా హడావడైపోతుందన్నమాట.
ఆ హడావడి వరకులో ఏం అవ్వటం లేదు పని. సరే అండి, ఈసారి ట్రై చేస్తాను. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. నేను తెచ్చుకున్న మొక్కల్ని ఈ విధంగా అయితే వేసుకున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ని చేస్తారనుకోండి, మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఉంటాను.